ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతే నమః. విష్ణుమూర్తి శివుడితో ప్రతిజ్ఞ చేసి మాట్లాడుతున్నాడు. స్వామి, నీ గుణాలు ఒక్కొక్కప్పుడు ఒక్కొక్క విధంగా ప్రదర్శిస్తున్నావు. ఇప్పుడు తమో గుణంతో ఉండిన రాక్షసుడు నిన్ను ప్రోత్సహిస్తున్నావు. నా భక్తుడు నేనేం చేయలేదంటున్నావు. నేను కూడా నీ భక్తుడే కదా ప్రభు. నా భక్తి ఏం గొప్పదో, వాడి భక్తి ఏం గొప్పదో, సాత్వికమైనటువంటి భక్తి గొప్పదో, తమో గుణంతో చేరినటువంటి భక్తి గొప్ప చూస్తాం. ఇప్పుడు నాకన్నా గార్ధబాసురుడే గొప్ప భక్తుడు అన్నట్లు మాట్లాడుతున్నావు ప్రభు. అది అబద్ధమని నేను నిరూపిస్తాను. ఎందుకంటే వాడి నుంచి ఉపద్రవాలు ఎక్కువ అవుతున్నాయి ప్రభు. నా మనసులోని శివభక్తి బలంతో నీ ముందే వాడిని సంహరించి చూపిస్తాను. ఇప్పుడు నీ పాదాల మీద నేను ప్రమాణం చేస్తున్నానన్నాడు. విష్ణుమూర్తి మాటలు విన్న శివుడు, నువ్వే గనుక ఆ పని చేస్తే నేను నీకు దాసుడిగా సేవలు చేస్తానన్నాడు. ఇది ఎక్కడండి? ఇదేదో మళ్ళీ జన్మలు తీసుకోవటానికి మళ్ళీ రాబోయేటువంటి ముందుకు ఈ కథలోనే ముందుకు మనం ఈ విచారధారలోనే ముందుకు మనకు మాట్లాడేటువంటి dathamataలో మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఆ dathamata ఎట్లా ఉంది చూస్తాం. అయితే ముందుకు, ఎందుకంటే ఒకరికొకరు ప్రతిజ్ఞలు చేసి పారేశారు. అది శివుడు సాక్షాత్తు విష్ణువు. నువ్వేమైనా వాడిని సంహారం చేస్తే నీకు దాసుడిగా ఉంటాను, సేవ చేస్తాను అట్లా అనేశాడు శివుడు. అప్పుడు విష్ణువు ఇలా అన్నాడు, దేవదేవా, మేమిద్దరము నీ భక్తులమే కదా. కానీ పాపకృత్యాల వల్ల వాడి భక్తి కవచం శిథిలమైపోయింది కదా ప్రభు. నా భక్తి మాత్రము నువ్వు చేసిన ప్రతిజ్ఞ వల్ల రెండింతలు బలపడుతుంది. ఇక చూడు నా ప్రతాపం అని ఆయుధాలను పట్టుకొని కోపంగా వెళ్ళిపోయాడు విష్ణు.
ఇదెక్కడ శివుడు ప్రతిజ్ఞ చేశాడు, విష్ణువు ఒకరికో ప్రతిజ్ఞ చేశారు. చూడండి, వాడిని సంహరిస్తా నేను, నా భక్తి నిరూపించుకుంటానన్నాడు. నువ్వు నిరూపించుకుంటే నీకు నేను దాసుడుగా ఉండిపోతాను. శివుడు అట్లా అన్నాడు కదా, కానీ విష్ణువుతో ఏమో ఎందుకో ఉంది ఇక్కడ, ఏమో ముందు dathamataలో తిరకాటం ఏమిదో ఉంది, ముందుకు చూస్తాం. ఇంత పౌరుషంతో వెళ్ళినటువంటి విష్ణువు గార్ధబాసుడి దగ్గరికి చేరేసరికి సుందరాంగిగా విచిత్రమైన ఓ రూపంతో చాలా సుందరాంగిగా మారిపోయాడు. ఇక ప్రారంభం చేశాడు, తన యొక్క మాయను ప్రయోగించుకున్నాడు. విష్ణువు కోసమే ఎదురు చూస్తున్నటువంటి గార్ధబాసుడికి ఆ అందగత్తె కనిపించేసరికి ఒళ్ళు తెలియక మత్తెక్కి ఆమె వెంటపడ్డాడు. ఇదే కావలసింది, తమో గుణం ఉంది కదా, అందుకని మర్చిపోయాడు అంత. అదే సత్వగుణ భక్తి ఉంటే ఆ వచ్చే అటువంటిది ఆ సుందరాంగి ఎవరని తెలిసిపోవు. కానీ వాడికి తమో గుణం ఎక్కువ ఉంది కాబట్టి, రాక్షసత్వం ఉంది కాబట్టి వాడికి తెలియకపోయా. ఇక ఆమె వదులుతుందా? ఇదే సమయం సందర్భం కాచుకోండింది. విష్ణువు వదులుతాడా? వదులుతాడా? వదులుతుందా? పోన్లేండి. ఆమె తన సరస సంభాషణలతో ఒక కళ్ళు ముంతను వాడి చేతికి అందించింది. మోహంతో మొదలే పరిగెత్తుకొని వచ్చిన వాడికి కళ్ళు ముంత వేరే ఇచ్చేసింది. వాడి దానిలోని కళ్ళుని పీకల దాకా తాగేశాడు. అది మామూలు ముంత కాదులేండి, అది తాగినంత వస్తూ ఉందండి. చూస్తా ముందేమవుతుందో. జై గురుదత్త.